Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. పెళ్లి మండపంలో సంజు నిజస్వరూపం గురించి తెలుసుకొని సంజు చంప పగలగొట్టిన మోనిక. అసలు ఏం జరిగింది? మోనికకి సంజు గురించి నిజం ఎలా తెలిసింది? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మౌనికకి సంజుకి పెళ్లి ముహూర్తాలు పెట్టడంతో ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా పెళ్లి పనులు చేస్తూ ఉంటారు. మరో పక్క మీనా బాలు మాత్రం ఇదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా బాలుతో, ఎందుకండి అంతలా బాధపడుతున్నారు? ఈ పెళ్ళి అందరికీ ఇష్టమే, ముఖ్యంగా మోనిక కూడా అతన్ని భర్తగా అనుకుంటుంది, ఇక మీరేం చేయలేరండి అని చెప్పి మీనా బాలుతో అంటుంది. అప్పుడు బాలు, ఎలా మీనా, ఎలా ఊరుకోమంటావు? నా చెల్లెల జీవితం వాడి చేతిలో బలైపోతుంటే ఎలా ఊరుకోమంటావు అని బాలు బాధపడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క నీలకంఠం సంజు ఇద్దరూ కూడా డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సంజు, డాడ్, ఇక మా పెళ్ళిని ఎవ్వరూ ఆపలేరు. నేను ఆ బాలుగాడి చెల్లిని పెళ్లి చేసుకొని ఆ బాలుగాడి మీద, ఆ మీనా మీద, రవి శృతిల మీద ఒకేసారి పగ తీర్చుకోబోతున్నాను అని చెప్పి సంజు అంటూ ఉంటాడు. అప్పుడే నీలకంఠం, రే అప్పుడే మురిసిపోకురా, ఇంకా పెళ్లి జరగలేదు అని అంటాడు. అప్పుడు సంజు, అదేంటి డాడ్, ఇంకా మా పెళ్ళి ఆపేదెవరు అని అంటే అప్పుడు నీలకంఠం, బాలు, ఆ బాలుగాడిని అంత తక్కువ అంచనా వేయకూడదు, వాడు అవకాశం దొరికితే ఏ విధంగానైనా పెళ్ళి ఆపడానికే చూస్తాడు అని నీలకంఠం అంటూ ఉంటే సంజు ఆలోచిస్తూ ఉంటాడు. అవును డాడీ, మీరు చెప్పింది కూడా నిజమే. ఆ బాలుగాడు పెళ్లి మండపంకి వస్తే పెళ్లి ఏదో విధంగా చెడగొట్టాలనే చూస్తారు. అందుకోసం వాణ్ణి అసలు మండపంకి రానివ్వకుండా చేయాలి. పెళ్లి జరిగేంత వరకు ఆడు అక్కడికి రాకూడదు, అందుకు నేను ప్లాన్ చేస్తాను అని చెప్పి సంజు తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తారు. ఇక వాళ్ళతో, రేయ్ రేపు నా పెళ్లి జరిగేంత వరకు ఆ బాలుగాడు పెళ్లి మండపంకి రావద్దు, అలా రాకుండా ఉండాలి అంటే మీరు వాణ్ణి కిడ్నాప్ చేయాలి అని చెప్తాడు. సంజు అలా చెప్పగానే ఇక రౌడీలు కూడా సరే అని చెప్తారు. ఇక రౌడీలు ఎలాగైనా బాలుని కిడ్నాప్ చేయాలి అని బాలు కోసం కాపు కాస్తూ ఉంటారు.
బాలు ఇక పెళ్లి రోజు మార్నింగే అర్జెంట్ ట్రిప్ ఉండడంతో ట్రిప్పుకు వెళ్ళి మళ్ళీ మండపంకి వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా రౌడీలు బాలు కారుకి అడ్డుగా వస్తారు. రౌడీలు అక్కడికి రావడం చూసి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కారు దిగి, రే ఎవర్రా మీరు, నా కారుకి ఎందుకు అడ్డొచ్చారు, లేవండి నేను అర్జెంటుగా వెళ్ళాలి అని బాలు అంటాడు. అప్పుడు ఆ రౌడీలు, చూడు మేము నిన్ను అక్కడికి వెళ్లకుండా చేయడానికే వచ్చాం అని చెప్పగానే బాలు షాక్ అయిపోతాడు. రే ఏం మాట్లాడుతున్నావురా, అక్కడ నా చెల్లి పెళ్లి జరుగుతుంది, నేను లేకుండా ఎలా అని బాలు అంటాడు. అప్పుడు ఆ రౌడీలు, మీ చెల్లిని పెళ్లి చేసుకోబోయేవాడే నిన్ను కిడ్నాప్ చేసి ఆ పెళ్లి జరిగేంత వరకు నిన్ను వదిలిపెట్టొద్దని చెప్పారు అని చెప్పగానే ఇక బాలు షాక్ అయిపోతాడు. ఇక రౌడీలు బాలు మీదకి అటాక్ చేయగానే బాలు వాళ్ళపై తిరగబడి ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక అలా చేస్తూ ఉండగా ఇంతలోనే వేరొక రౌడీ వచ్చి బాలు తలపై కర్రతో బలంగా కొడతాడు. దాంతో బాలుకి గాయమై అక్కడే పడిపోయి స్పృహ కోల్పోతాడు. ఇక బాలుని అక్కడి నుంచి తీసుకెళ్లి కాళ్ళు చేతులు కట్టేసి ఒక చోట బంధిస్తారు. మరో పక్క ఇక పెళ్లి కోసం అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. మీనా మాత్రం బాలు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మోనిక వచ్చి, ఏంటొదినా ఎవరి కోసం అంతలా ఎదురు చూస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు మీనా, అదే మోనిక, మీ అన్నయ్య ట్రిప్పుకు వెళ్ళి వస్తా అన్నాడు కదా, ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను అని మీనా అంటుంది. అప్పుడు మౌనిక, నేను కూడా అదే చూస్తున్నాను దినా, అన్నయ్య లేకుండా నా పెళ్ళి ఎలా జరగడం, అన్నయ్య ఇంకా రావడం లేదేంటి అని మౌనిక అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటూ వస్తుంది. అప్పుడు మౌనిక, అదే అమ్మా, బాలు అన్నయ్య ట్రిప్పుకు వెళ్ళి వస్తా అన్నాడు కదా, ముహూర్తానికి టైం అవుతుంది, ఇంకా రావట్లేదేంటా అని చూస్తున్నాం అని మౌనిక అంటుంది. అప్పుడు ప్రభావతి, అవునా, వాడు ఈ పెళ్ళి అయిపోయేంత వరకు ఇక్కడికి రాకపోవడమే మంచిదమ్మా అని చెప్పగానే ఇక మౌనిక షాక్ అయిపోతుంది. ఏంటమ్మా అన్నయ్య లేకుండా నా పెళ్ళి ఎలా జరుగుతుంది అని అంటే అప్పుడు ప్రభావతి, వాడిక్కడికి వస్తేనే నీ పెళ్ళి జరగడం డౌటు, వాడిక్కడికి రాకుంటే పెళ్ళి బాగానే జరుగుతుంది, వాడు ఏదో రకంగా ఈ పెళ్ళి చెడగొట్టాలనే చూస్తారు, అయినా ముహూర్తానికి టైం అవుతుంది, నువ్వు వెళ్ళి చీర మార్చుకొనిరా అని ప్రభావతి మౌనికతో చెప్తుంది. ఇక మౌనిక సరే అమ్మా అని చెప్పి ఇక శారీ మార్చుకోవడానికి పెళ్లి కూతురు రూమ్కి వెళ్తూ ఉంటే అప్పుడే సంజు తన రూమ్లో ఎవరితోనో కోపంగా మాట్లాడడం గమనిస్తుంది. అది చూసి ఇక మౌనిక, ఇదేంటి సంజు ఫోన్లో అంత కోపంగా మాట్లాడుతున్నాడు ఎవరితో అని చెప్పి అక్కడే ఉండి సంజు మాటలు వింటూ ఉంటుంది. ఇక సంజు బాలుని కిడ్నాప్ చేసిన మనుషులతో మాట్లాడుతూ ఉంటాడు.
రే ఏమైంది, ఆ బాలుగాన్ని కిడ్నాప్ చేశారా అని అంటాడు. ఇక సంజు అలా అనగానే మౌనిక అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి బాలు అన్నయ్యని కిడ్నాప్ చేయించడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సంజు, రే ఎట్టి పరిస్థితుల్లో ఆ బాలుగాడు మా పెళ్ళి అయిపోయేంత వరకు అక్కడే ఉండేలా చేయండి, వాడు ఎలాగైనా ఇక్కడికి వచ్చి పెళ్ళి ఆపాలని చూస్తాడు, అది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు, నేను వాడి చెల్లిని పెళ్లి చేసుకొని వాడి మీద పగ సాధించాలి అని సంజు మాట్లాడుతూ ఉంటే మోనిక షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి నీలకంఠం వస్తాడు. ఏంట్రా ఏమంటున్నారు అని అంటే అప్పుడు సంజు, అదే నాన్న ఆ బాలుగాన్ని కిడ్నాప్ చేశారు, ఇక వాడు ఈ పెళ్ళి అయిపోయేంత వరకు ఇక్కడికి రాలేడు అని చెప్పగానే ఇక నీలకంఠం చాలా సంతోషపడతాడు. సరే మంచిదిరా, ఇక ఈ పెళ్ళి అయిపోని అందరి సంగతి చెప్దాం అని నీలకంఠం అంటూ ఉంటే మోనిక స్టన్ అయిపోతుంది. ఇక మోనికకి అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాదు. ఇక తన రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన కూర్చొని బాగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అంటే బాలు అన్నయ్య వీళ్ళ గురించి చెప్పిందంతా నిజమే అన్నమాట. మేమే అన్నయ్యని అపార్థం చేసుకొని అవమానించి ఎంతో బాధ పెట్టాం, వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని అన్నయ్య ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు. ఏం చేయాలి, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు, వాడికి అందరి ముందే బుద్ధి చెప్పాలి అని చెప్పి మౌనిక నిర్ణయించుకొని ఇక తను పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి మండపంలో సంజు పక్కన కూర్చుంటుంది. ఇక అలా కూర్చోగానే సంజు మౌనిక వైపు చూసి మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. మౌనిక, నన్ను పెళ్లి చేసుకొని కోటీశ్వరుల ఇంటికి కోడలు అయిపోవాలనుకుంటున్నావా? అలా ఎప్పటికీ జరగదు. నన్ను పెళ్లి చేసుకున్న మరుక్షణం నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను, మీ వాళ్ళకి ఎంతగానో కష్టపెడతాను అని చెప్పి సంజు అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇక పంతులు గారు సంజు చేతికి తాళిబొట్టునిచ్చి మౌనిక మెడలో కట్టమని చెప్తాడు. ఇక సంజు ఆ తాళి తీసుకొని మౌనిక మెడలో కడుతూ ఉంటే అప్పుడే మౌనిక ఆ తాళిని సంజు చేతిలో నుండి లాక్కుంటుంది. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సంజు, ఏంటి మౌనిక ఏం జరిగింది అని అంటే అప్పుడు మౌనిక, రే నీ గురించి నాకు మొత్తం తెలిసిపోయిందిరా, నువ్వు ఎందుకు ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావో నాకు మొత్తం అర్థమైపోయింది అని చెప్పి మౌనిక చెప్పగానే సంజు నీలకంఠం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక ప్రభావతి సత్యం, ఏంటమ్మా ఏం జరిగింది, నీకు కూడా ఆ బాలుగాడికి పట్టినట్టే పిచ్చి పట్టిందా, పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు అని ప్రభావతి అంటుంది. అప్పుడు మౌనిక, అమ్మ పిచ్చి పట్టింది నాకు కాదు నీకు, నీకు డబ్బు పిచ్చి పట్టి ఇలాంటి సంబంధం తీసుకొచ్చావు, పాపం బాలు అన్నయ్య ఎంతగానో చెప్పాడు వీళ్ళు మంచివాళ్ళు కాదు అని, కానీ మనమే వినిపించుకోకుండా అన్నయ్యని ఎంతో బాధ పెట్టాం. వీళ్ళు మంచివాళ్ళు కాదమ్మా, మన కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసమే వీడు నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు అని మోనిక చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక సంజు ఈ విషయం దీనికెలా తెలిసింది అని అనుకుంటూ వెంటనే, ఏంటి మోనిక ఇలా అని మీ అన్నయ్య చెప్పాడా? నేను నిజంగా నిన్ను ప్రేమించే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీ అన్నయ్య నా మీద పగతో ఇలా చెప్పాడు అని సంజు అంటాడు. సంజు అలా మాట్లాడేసరికి ఇక మోనికకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా సంజు చెంప పగలగొడుతుంది. అది చూసి సంజు, నీలకంఠం అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మోనిక, ఇంకొక మాట మా బాలు అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని మోనిక అంటూ ఉంటే అప్పుడే సత్యం, ఏంటమ్మా ఏం జరిగింది అని అంటే అప్పుడు మోనిక, నాన్న మన బాలు అన్నయ్యని కిడ్నాప్ చేయించి ఇక్కడికి రాకుండా చేసింది వీడే నాన్న అని చెప్పగానే ఇక సత్యం, ప్రభావతి షాక్ అయిపోతారు. ఇందాక వీడు ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను, బాలు అన్నయ్యని కిడ్నాప్ చేయమని వాళ్ళతో చెప్పాడు. అంతేకాకుండా నన్ను పెళ్లి చేసుకొని మన కుటుంబం మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నానని కూడా వాళ్ళ నాన్న వాడు మాట్లాడుకుంటూ ఉంటే నిన్న చెవులతో విన్నాను నాన్న, మనం మన బాలు అన్నయ్యని ఎంతగానో బాధ పెట్టాం, అన్నయ్య ఎంతో చెప్పాడు కానీ మనమే వినిపించుకోలేదు అని మోనిక చెప్తూ ఉంటే ఇక సత్యం, ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరోపక్క బాలు ఎలాగైనా మౌనిక పెళ్లి ఆపాలి అని ఆ రౌడీల నుండి తప్పించుకొని అప్పుడే మండపం దగ్గరికి వస్తారు. ఇక బాలు అక్కడికి రాగానే మౌనిక బాలుని చూసి చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక వెంటనే అన్నయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలుని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. మమ్మల్ని క్షమించన్నయ్య, నువ్వు ఎంత చెప్పినా కూడా వీడి గురించి వినిపించుకోకుండా మేమే ఇంత దూరం తీసుకొచ్చాం, వీడేంటో వీడి నిజస్వరూపం ఏంటో నాకు తెలిసిపోయిందన్నయ్య అని మోనిక చెప్పగానే ఇక బాలు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఈ విధంగా పెళ్లి మండపంలో సంజుకి మోనిక దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.